Audio Jungle.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమికి విజయం అందించి ఈరోజు రాష్ట్రాన్ని కాపాడగలిగిన ఈ రాష్ట్ర ప్రజలకు ముందుగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన మంత్రివర్గంలో దళిత మహిళ అయిన వంగలపూడి అనిత గారిని హోంశాఖ మంత్రిగా నియమించడం నియమించి మాదిగలకు తన కేబినెట్లో సముచిత స్థానం కల్పించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం హయాంలోనే నాటి నుండి నేటి వరకు దళితుల అభ్యున్నతి, అభివృద్ధి, ప్రగతి జరిగిందని చెప్పి నేను ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. దళిత వర్గాలకు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు కట్టబెట్టడంలో చంద్రబాబు నాయుడు గారే పునాదులు వేశారు. దళితుడైన జిఎంసి బాలయోగి గారిని లోకసభ స్పీకర్గా నియమించారు. దళిత మహిళైన ప్రతిభా భారతి గారిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా నియమించి దళితులకు పెద్దపీట వేశారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మరి ఈ దేశానికి అత్యున్నతమైన పదవిని, రాష్ట్రపతిని ఒక దళితుడైన కేఆర్ నారాయణని కూడా ప్రతిపాదించింది చంద్రబాబు గారు అని చెప్పి మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఒక దళిత ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి కాకి మాధవరావు గారిని రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించడమే కాకుండా ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించిన ఘనత చంద్రబాబు గారిదని చెప్పి మర్చిపోవద్దు. ఎన్టీఆర్ హయాంలోనే ఒక దళితుడిని తొలి ఆర్థిక మంత్రిగా చేసిన చరిత్ర కూడా తెలుగుదేశం పార్టీకి ఉంది. దళితులకు పదవులలోనూ సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా సాధికారత కల్పించిన చరిత్ర తెలుగుదేశం పార్టీకి ఉందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నా.
అదేవిధంగా ఎసెట్ సప్లాన్ చట్టాన్ని సమగ్రంగా అమలు చేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడుకు ఉన్నది. ఈ నేపథ్యంలో మరి వంగలపూడి అనిత గారిని, ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యే అనిత గారిని హోంశాఖ మాత్యులుగా నియమించడం రాష్ట్ర రాజకీయ చరిత్రలో చంద్రబాబు దళిత బాంధవుడిగా నిలిచిపోయారు. మాదిగలకు సముచిత స్థానం కల్పించిన చంద్రబాబుని ఈ రాష్ట్రంలోని మాదిగలు మర్చిపోరని, రుణం తీర్చుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దళితులకు పెద్దపీట వేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి రుణపడి ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.